అమ్లు, హెడేక్ బాగా వస్తుందమ్మా, కొంచెం నెత్తికి ఆయిల్ పెట్టవా ప్లీజ్?
పో మమ్మీ, నేను పెట్టను.
ప్లీజ్ అమ్లు, బాగా హెడేక్ వస్తుంది.
నేను పెట్టను.
అమ్లు ప్లీజ్ తల్లి, బాగా హెడేక్ వస్తుంది, ప్లీజ్.
సరే, ఆయిల్ తీసుకురా, పెడతా.
పెట్టు తల్లి ఆయిల్, ఫుల్ హెడేక్ వస్తుంది అమ్మా. పెట్టరా.
మమ్మీ.
చెప్పమ్మా.
నీకెప్పుడు నెత్తి నొప్పి లేచినా నన్ను ఆయిల్ పెట్టమని అడుగుతావు కదా?
ఆ.
అది ఒకవేళ నేను నీకు కుట్టకపోయి ఉంటే అప్పుడు?
నువ్వు నా పుట్టకపోయింటే నాకు ఈ నెత్తి నొప్పే ఉండేది కాదు.